సో మొదటి స్ప్రేయింగ్స్ కనుక చూసుకున్నట్లయితే మీకు మొదట 6 స్ప్రేయింగ్లు చెప్పాను, 60 రోజులకు తోట అయితే వచ్చేస్తుందని చెప్పాను. సో ఫస్ట్ మోనో ప్లస్ అంట్రాకాల్ చెప్పాను, దాని తర్వాత ఇథియాన్ సైపర్మిథిన్ మటిసల్ఫర్ చెప్పాను, దాని తర్వాత హంటర్ ప్లస్ సీ గోల్డ్ కలిపి కొట్టమని చెప్పాను, దాని తర్వాత పెగాసస్ ప్లస్ FD లేదా బెనేవియా ప్లస్ పెగాసస్ ఈ కాంబినేషన్లో కొట్టమని చెప్పాను. కుదిరితే పెగాసస్ ప్లస్ బెనేవియా, లేదు కొంచెం బడ్జెట్ ఎక్కువ అవుతుందంటే FD plus Pegasus బ్రహ్మాండంగా సెట్టింగ్ వస్తుంది. ఇక్కడ దీని తర్వాత మనకు ఇంకొక స్ప్రేయింగ్ చూసుకున్నట్లయితే Vishwa plus Avani gold Rakshak ఐదవ స్ప్రేయింగ్. ఆరవ స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే SLR 525 and AgriPro కాంబినేషన్లో కొట్టమని చెప్పాను. సో ఈ కాంబినేషన్లో మనకు దగ్గర దగ్గర కొట్టంగా తోట వచ్చేసి 60 రోజుల దశకైతే చేరుతుంది అండి. సో ఇక్కడ ఈ దశ నుంచి మనం నెక్స్ట్ కొట్టుకోవాల్సినటువంటి స్ప్రేయింగ్స్ ఏంటి? సో మనము ఆరవ స్ప్రేయింగ్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ తోట మొత్తం కూడా కమ్ముకోవడానికి సిద్ధంగా ఉంటుంది. కొంతమంది రైతులు మనకు చివరి పాటు చేసేటువంటి వారు ఉంటారు, కొంతమంది రైతులు అక్కడితోనే పాటు నిలుపుకుందాం అనుకునే వాళ్ళు ఉంటారు. సో ఎందుకంటే విశ్వ కొట్టిన తర్వాత తోట ఆల్మోస్ట్ ఆల్ కమ్ముకోవడానికి సిద్ధంగా వచ్చేస్తుంది. దగ్గరగా సాల్ సాల్కు మధ్య గ్యాప్ అనేది చాలా వరకు కూడా తగ్గుముఖం అవుతుంది.